ఓకే అమ్మ, ఇప్పుడున్న సోషల్ మీడియా మీద మీ అభిప్రాయం ఏంటి? ముఖ్యంగా చెప్పుకుంటే ఇన్స్టాగ్రామ్, చిన్న చిన్న పిల్లలు కూడా ఫోన్లో కనెక్ట్ అయిపోతూ అందులో వచ్చే ఎక్స్పోజింగ్ రీల్స్ చూడడము, బూతు మాటలు వినడము, ఆ ఇంపాక్ట్ అనేది ఆ పిల్లలకి వేరే పిల్లల మీద చూపించడం.
స్క్రీన్ టైం ఎక్కువ అవ్వడం వల్ల పిల్లలు మాత్రం చాలా ఎడిక్ట్ అవుతున్నారు. స్క్రీన్ రీల్స్ కానీ, రియాలిటీ షోస్ కానీ ఇవన్నీ కూడా ఖచ్చితంగా బుర్రల్ని మొద్దుబార్చేవి, చెత్త చెత్త సంస్కృతిని నింపేవి, విష సంస్కృతి, విష సంస్కృతిలో భాగమే ఇవన్నీ. దానికి వాళ్ళ వా వాట్సాప్ కానీ, సోషల్ మీడియా కానీ, ట్విట్టర్, Facebook ఇవన్నీ కూడా సాధనంగా ఉన్నాయి. ప్రపంచంలో ఇవాళ ప్రపంచాన్ని ఛాలెంజ్ చేస్తూ ధీటుగా తమ ఉత్పాదక శక్తితో మార్కెట్లో కంపీట్ అవుతున్న చైనాలో ఎందుకు ఫేస్బుక్ని, సోషల్ మీడియాని కంట్రోల్ చేశారు? ఎందుకు నియంత్రించారు? అసలు లేకుండా లేదు, వాళ్ళే వాడుకున్నాయి. ఎందుకు నియంత్రించారు? ఇవాళ సింగపూర్, మలేషియా లాంటి చోట కూడా చాలా కంట్రోల్లోనే అవన్నీ నడుస్తున్నాయి సోషల్ మీడియా. అంటే ఆ ఎదుగుతున్న దేశాల్లో, చాలా ప్రొడక్టివిటీ ఉన్నటువంటి దేశాల్లో వాళ్ళకున్న విలువలు మనకెందుకు లేవు అనే ప్రశ్న మనం వేసుకోవాలి. మళ్ళా సేమ్ ఇందాక నుంచి నేను చెప్పినట్టే మనకి ఏ విలువలు అక్కర్లేదు, అంతా మార్కెట్తో పాటు మనం సెయిల్ అయిపోతాం. ఎందుకు సోషల్ మీడియా అంటే నీకు చైనాలో నిషేధం ఉన్న ఎఫ్బి మనకెందుకు లేదు అంటే ఇంకో ఫామ్లో మన లోకల్ పెట్టుకోవచ్చు. అంటే ఒక నియంత్రణ, ఒక సిస్టమ్ అనేది ఉండాలి. ఎఫ్బీని నియంత్రించి ఎఫ్బీని రుద్దినోడు ఎవడు? వాట్సాప్ని రుద్దినోడు ఎవడు? సోషల్ మీడియా యాప్స్ని మన మీద రుద్దినోళ్ళు ఎవరు? సామ్రాజ్యవాదులే కదా. ఆ ప్ర అంటే మనది అతిపెద్ద మార్కెట్ భారతదేశం అన్నా మన మతం మీద వాళ్ళకి చాలా ప్రేమ ఉంటుంది. ఎందుకంటే మన మార్కెట్ వాళ్ళకి కావాలి కాబట్టి మన మతాన్ని పొగుడుతూ మన దగ్గరికి వస్తారు. మన మార్కెట్ వాళ్ళకి కావాలి. కానీ మనకి స్పృహ ఉంటే అరే నీ విలువ అక్కర్లేదు, నీ వస్తువులు అక్కర్లేదు, నీ ప్రోడక్ట్స్ అక్కర్లేదని మనం చెప్పగలుగుతాం. కానీ అట్లాంటి చెప్పే స్థితిలో మనం లేము, మన పాలకులు లేరు. కాబట్టి వలసవాద సంస్కృతికి పదహారు వందల సంవత్సరంలో నేరుగా ప్రవేశించి ఏ మార్కెట్ల కోసం ప్రవేశించారో ఇప్పటికీ ఆ మార్కెట్ల కబ్జా నడుస్తూనే ఉంది. అధికార మార్పిడి మాత్రమే జరిగింది. అది నలభై ఏడులో ఒక డ్రామా, అధికార మార్పిడి. ఇది నిజమైన స్వతంత్రం కాదు. అందుకే మార్కెట్ శక్తులు విలయ తాండవం చేస్తున్నాయి కాబట్టి అన్నీ మన నెత్తి నెత్తిన రుద్దుతున్నారు. దాన్ని ఎవరికి వాళ్ళు తమ చైతన్యంతో అడ్డుకోవాలి అని మనం అంటాం, కానీ అది సాధ్యపడదు. ఇప్పుడు కొన్ని ఇళ్లల్లో తల్లిదండ్రులకు విలువలు ఉన్నాయి, కానీ వాళ్ళ పిల్లల్ని ఆ ఫోన్లకు అట్రాక్ట్ కాకుండా ఆపగలుగుతామా? నేనే ఆపలేను నా కొడుకుని, అది సాధ్యం కాదు. ఎందుకంటే ఏదో ఒక మూల నుంచి అట్రాక్ట్ అవుతూనే ఉంటారు. అందుకని వాళ్ళ నియంత్రణ అనేది పాలకులకి కూడా అవసరం.
వాళ్ళ ప్రతిదీ కూడా రేప్ చేసేవాడు చేసుకుంటాడని రేపులా పెట్టకుండా ఉంటామా? వాడికి విఘ్నత ఉండాలి, రేపు చేయొద్దని తెలివి వాడికి ఉండాలి అన అని అనేసి మనం రేపులా పెట్టకుండా ఉండం కదా.
హ్మ్.
మర్డర్ చేయకుండా ఉండాలి. ఎవడైనా మర్డర్ చేస్తే తప్పనుకోవాలి కానీ మర్డర్ చేస్తే శిక్షలు ఎందుకని అనుకోం కదా. అట్లాగే ఇంత చెడగొడుతున్నటువంటి ఈ వీటి పట్ల ఒక నియంత్రణ అవసరం. ఎవడికి వాడే ఎవడికి వాడే వాడి స్వీయ నియంత్రణ ఉండాలి అంటే అది సాధ్యమయ్యేది కాదు.
ఓకే.
అది అర్థం చేసుకోవాలా. భారతదేశంలో వచ్చి పడుతున్న లక్షలాది పోర్న్ సైట్స్ ఈ ద ఈ దేశ ప్రజలు కోరుకునేవి కాదు, మహిళలు యువత కూడా డిమాండ్ చేసిన అంతకన్నా కాదు. జియో వాడికి కావాలి కాబట్టి వాడు అన్నీ అలౌ చేస్తాడు. ఎందుకంటే జియో అందరి దగ్గర ఉండాలి.
హ్మ్.
పోర్న్ సైట్స్ ఉంటేనే జియో అందరి దగ్గరికి చేరుతుంది. ఆటో డ్రైవర్కి, అడ్డా కూలీకి, టాయిలెట్స్ కడిగేవాడికి ఎవరికైనా అవసరం. మాల్లో పనిచేసే వాళ్ళకి అందరికీ కూడా స్మార్ట్ ఫోన్లు కావాలి, జియో కావాలి. కాబట్టి జియో అంటే అదొక మాయ. అది అంటే జియో అని ఒక పేరు చెప్పాను, స్మార్ట్ ఫోన్లు, ఇంటర్నెట్లు. కాబట్టి నియంత్రణ లేకుండా మీరు చూడండి, అంతకుముందు కొంత ఇంటర్నెట్కి అఫోర్డబిలిటీ ఉన్నవాళ్ళు, అవైలబిలిటీ ఉన్న వాళ్ళ చేతుల్లో ఉన్నప్పుడు అది సాంకేతిక పరిజ్ఞానానికే వాడారు. ఎప్పుడైతే జియో వచ్చిందో అది అందరి చేతుల్లోకి వెళ్ళిపోయిందో ఇక అది హద్దులు దాటిపోయింది.
హ్మ్.
పోర్న్ లేకుండా వెళ్తుందా మీరు చూడండి. పోర్న్ ఈ దేశ పాలకులకు తెలియకుండా వచ్చిందా? పేదవాళ్ళు తెచ్చిపెట్టిన పోర్న. కాబట్టి పోర్న్ కానీ, అశ్లీల అసభ్యత కానీ, సినిమాలు, రియాలిటీ షోలు, మీడియా, సోషల్ మీడియా, రీల్స్ అన్నిట్లోకి వచ్చింది. ఇంకా అక్కడికి వచ్చాక ఆగుతాయా? నీ ఇంట్లోకి వచ్చి నీ చేతిలోకి వచ్చాక అవి కూడా డిమాండ్ చేస్తాయి, అవి కూడా అదే మార్కెట్ అని చెప్తాయి.
హ్మ్.
దాంతో అందరూ ఇందులో ఇన్వాల్వ్ అయిపోయారు, ఆ రీల్స్కి అడిక్ట్ అయిపోయారు.
ఇప్పుడు